Killing a fighter hero, Ramalingam Murthy, is a total failure of Revanth Reddy as a Home Minister, as Chief Minister.
Excuse me. Excuse me. Madam, excuse me.
Immediately, he should appoint a Home Minister, which is the second most powerful position to maintain law and order.
Mobile.
Many are blaming Revanth Reddy for countless murders in Telangana state for the last 13 months since he became Home Minister and Chief Minister. Ramalingam Murthy's court case is today in the Honorable AP High Court against KCR, Harish Rao for giving Kaleshwaram project to Megha Krishna Reddy. Revanth Reddy clearly mentioned hundreds of times as a candidate, he will call for CBI inquiry in this Kaleshwaram project, which is India's biggest scam by Megha Krishna Reddy. 1,10,000 crore, 48,000 proven corruption, filed by me since April last year. Even this Monday, I requested the Honorable Telangana Acting Chief Justice to hear the matter Tuesday, because I knew anyone fighting against Megha Krishna Reddy is not covered by the most media, but thank God you are covering. Is Revanth Reddy became best friend with Megha Krishna Reddy. Instead of arresting him as he promised, instead of arresting KCR for giving this Kaleshwaram project, he is doing nothing but protecting the biggest criminal of this country, the biggest corrupt leader of this country, Megha Krishna Reddy. Why? He became friends. CBI inquiry must be conducted and I will not quit. Tomorrow itself again I will go to the Telangana Honorable High Court to demand the CBI inquiry, which I filed 1 year ago, argued many times.
రాజలింగం మూర్తికి న్యాయం జరగాలంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎందుకు అంటే ఆయన కేసు ఫైల్ చేసింది ఎవరి మీద? మెగా కృష్ణారెడ్డి మీద. 1,10,000 కోట్లు అవినీతి జరిగింది, నేను రుజువులతో 48,000 కోట్లు అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్ ఫైల్ చేసి సంవత్సరం అయింది. ఈ వీక్ సోమవారం యాక్టింగ్ చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి అడిగాను, మీరు మ్యాటర్ మంగళవారం లిస్ట్ చేయండి, ఇది దేశ చరిత్రలోనే బిగ్గెస్ట్ కరప్షను, 1,10,000 కోట్లు అవినీతి, 48,000 కోట్లు దొరికిపోయారు, 2 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము అవినీతి జరిగిందని, 15,000 కోట్లు సంవత్సరానికి వడ్డీ కట్టలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి వందల సార్లు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాను, మెగా కృష్ణరెడ్డిని అరెస్ట్ చేయిస్తాను, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయిస్తానన్న రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ మాట్లాడు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్పడు, సైలెంట్ గా ఊరుకొని మెగా కృష్ణారెడ్డికి బెస్ట్ ఫ్రెండ్ ఎవడు అంటే రేవంత్ రెడ్డి. ఎందుకు? నేను రుజువులతో చూపించాను 1,200 కోట్లు వైట్ మనీ మెగా కృష్ణారెడ్డి ఎవరికి ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు కాళేశ్వరం డబ్బు. మరి రేవంత్ రెడ్డి మెగా కృష్ణారెడ్డి అవినీతి అంతం అవ్వాలి అంటే మన బీసీ రాజ్యం రావాలి. కాపులందరూ, బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలందరూ మాకు రెడ్డి రాజ్యం వద్దు, ఈ వెలమ దొరల దొంగల రాజ్యం వద్దు, మన రాజ్యం రావాలి. ఎందుకంటే వాళ్ళందరూ హ్యాండ్ ఇన్ గ్లవ్ లో ఒకరే అని రుజువు అయిపోయింది కదా. ఇప్పటికి 14 ఏళ్ళు అయింది, ఇంకెన్ని రుజువులు కావాలి? కనుక ఒకటి, రాజలింగం మూర్తి కుటుంబానికి తక్షణమే రేవంత్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించి మనీ ట్రాన్స్ఫర్ చేయాలి. రెండు, రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంపించాడు మెగా కృష్ణారెడ్డి ప్రెషర్తో అని కొన్ని మంది ఆరోపణలు, నాకు తెలియదు, మీకు తెలియదు. కేసీఆర్ మీద పెట్టేద్దాం అని కొంతమంది ఆరోపణలు, లేదు కేసీఆరే ఇది చేయించాడని కొంతమంది ఆరోపణలు. ఏది నిజం? నిజం తెలియాలంటే మోదీ గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ అయినా వేయించాలి. తెలంగాణ హైకోర్టు నేను డిమాండ్ చేసిన సిబిఐ ఎంక్వైరీ అయినా వేయించాలి, లేదా రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. సిట్ కానీ ఇంక ఏ ఎంక్వైరీలో న్యాయం జరగదు. దానికి వందల రుజువులు ఉన్నాయి. నేను ఈరోజు భూపాలపల్లి నిన్న రాత్రి 7-8 గంటలకు ఆయన చంపేశారు. సీసీటీవీ కెమెరాలు క్లియర్గా ఉన్నాయి. ఇంతవరకు ఎవరు చంపారన్నది అరెస్ట్ చేశారా? అక్కడ డిఎస్పీ ఏం చేస్తున్నాడు? నేను కోర్టుకెళ్ళి అక్కడ డిఎస్పిని, సిఐని, ఎస్పీ సస్పెండ్ చేయకపోతే 72 గంటల్లో నేనే కోర్టుకెళ్ళి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడమో సస్పెండ్ చేయడమో చేయిస్తా. పోలీసులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చూడండి, 16 మంది అవినీతి చేశారని వాళ్ళకి జాబులు లేకుండా పోయాయి, ఇంక్లూడింగ్ ఐపీఎస్కి, డీజీపీకి, అడిషనల్ డీజీపీకి. మీరు న్యాయం చేస్తారా లేదా నన్ను చేయించమంటారా? దేవుడు మీ కుటుంబాలు సర్వనాశనం చేస్తాడు, మీ పిల్లల సర్వనాశనం చేస్తాడు. ఎందుకంటే రాజలింగమూర్తికి కూడా పిల్లలు ఉన్నారు కదా, కుటుంబం ఉంది కదా. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. మీరు న్యాయం చేయండి, డబ్బుకి మెనిపులేట్ అవ్వకండి, పొలిటికల్ ప్రెషర్కి అసలు మెనిపులేట్ అవ్వకండి. సీక్రెట్గా వచ్చి నన్ను కలవండి, నేను మీ తరపున నిలబడతాను. ఎందుకంటే 100కి 90% పోలీసులు న్యాయం చేస్తున్నారు కాబట్టే కొంచెమైనా రాష్ట్రం బాగుంది. మీ తరపున నేనున్నా, మీ తరపున దేవుడు ఉంటాడు. రాజలింగమూర్తికి న్యాయం జరగాలి. ఇక్కడ ఎమ్మెల్యే చేయించాడా? ఇదేంటిది? వందల వేలు హత్యలు జరుగుతుంటే, వందల వేలు మానభంగాలు జరుగుతుంటే ఎక్కడ న్యాయం? ఇది ఏమవుతుంది? నైజీరియాలో కూడా పట్ట పగలు చంపేస్తారు. అంతకంటే 100 రెట్లు ఎక్కువ ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరుగుతున్నాయి. బాధ్యత తీసుకోవాలి కదా. రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్ని అపాయింట్ చేసి ఆయన హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేయాలి, లేదా నా ఫైట్ ఆగదు, న్యాయం జరుగుతుంది.